హలో అందరికీ నమస్తే. ఈరోజు అయితే మా అమ్మ కూర వడియాలు అయితే పెడుతుందండి. కూర వడియాల కోసం అయితే బొబ్బరి పప్పు, మినప్పప్పు నానబెట్టేసుకోవాలి. నైట్ నానబెట్టేసుకుని ఉదయం మంచిగా పొట్టు ఊడిపోయేలాగా నీట్గా కడుక్కొని పెట్టేసుకోవాలండి. చల్లటి గిన్నెలోకి వేసుకుంటే నీళ్ళన్నీ తొందరగా ఓర్చుతాయి. ఇక్కడైతే కూర వడియాల్లోకి మీ దగ్గర బూడిద గుమ్మడికాయ ఉంటే కూడా వేసుకోవచ్చు, మా దగ్గర అయితే లేదు. అందుకే రెండింటితో అయితే కూర వడియాలు పెడుతుందండి మా అమ్మ ఈరోజు. ఇది చాలా బాగుంటుంది. ఉత్తపప్పు రోజు కూర వడియాలు పులుసు చాలా బాగుంటుంది, చాలా ఇష్టం. ఇక్కడైతే రోట్లో రుబ్బుదాం అనుకుంటే ఎండ బాగుందండి, అందుకే మిక్సీలోకి వేస్తుంది మా అమ్మ. కొద్ది కొద్దిగా మిక్సీలోకి ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ పలుకు పలుకులుగా కొంచెం అలా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి పసుపు, కారం, ఉప్పు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, జీలకర్ర ఈ మూడైతే మంచిగా కలిపేసుకోవాలండి. నీట్గా మంచి పిండి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఏదో చాలా బాగుంటాయి ఈ కూర వడియాలు, మాకు చాలా ఇష్టం. ఉల్లిగడ్డ కర్రీ చేసుకోవచ్చు ఎప్పుడైనా, ఏదైనా లేకపోతే మంచిగా నేను ఈ కర్రీ కూడా ఒకసారి మీకు చేసి చూపిస్తానండి. మంచి కాటన్ క్లాత్ తీసేసుకొని మంచిగా తడిపి ఇక్కడైతే వడియాలు పెట్టేసుకోవాలి. ఇలా వడియాలు పెట్టేసుకొని ఎండకు ఒక 2 రోజులు ఎండబెట్టాలండి, మంచిగా ఎండాలి. ఇక్కడైతే నేనైతే ఇలా నేమ్స్తో రాశాను, మా అబ్బాయి పేరు రాశాను వడియాల పిండితో. ఈ వీడియో వచ్చినట్టయితే like, share, subscribe to my YouTube channel.